ఏ టెస్ట్ల కోసం వచ్చారు ఇప్పుడు? నైన్త్ మంత్ మీరందరూ నైన్త్ మంతేనా? డైట్ ప్రాపర్గా తీసుకుంటున్నారా? మెడిసిన్స్, డైట్ వాళ్ళు చెప్పే మాత్రలు తీసుకుంటున్నారా రెగ్యులర్గా? కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి, నడుస్తూ ఉండాలి. బాడీ మూవ్మెంట్ ఎంత ఎక్కువ ఉంటే మీకు డెలివరీ టైం అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చెప్తున్నారా డాక్టర్లు ఈ మాట చెప్తున్నారా? కూర్చొని ఉండకూడదు, వీలైనంత ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ ఎక్కువ చేయాలి. చేస్తే you will have normal delivery. ముగ్గురేళ్ళ కిందనే నా భార్యకు మూడు నార్మల్ డెలివరీ.
We are having right now stationary reagent shortage, sir.
Reagent shortage. అదే నేను కలెక్టర్ కూడా మెసేజ్ పెట్టినాను, ప్రెస్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేసినాను. అట్లా ఉండకూడదు కదా. మనం ఇన్ని వసతులతో ఏర్పాటు చేసిన దాంట్లో టెస్టులకు రాష్ట్ర ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బంది కదా. పేద సాధారణకు అవసరమైన బెడ్స్ ఆ బ్యాగ్స్ అన్నీ ఏంటి అవన్నీ?
అంటే ఇది ఒక వేస్టేజ్ ఇది.
అయ్యా
సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ ఉంది సార్, వర్షం పడుతుందని వాళ్ళు.
వాళ్ళు ఈడ పెట్టుకుంటే ఎట్లా? అది వెలకట్టలేనటువంటిది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ప్రాణాన్ని దక్కించాలంటే, బ్రతికించాలంటే చేయాల్సినటువంటి ప్రత్యేక సేవలు ఎట్లుండాలనో నిర్దేశించి ఆనాడు రూపకల్పన చేయడం జరిగింది ఈ క్రిటికల్ కేర్ యూనిట్స్ అనేటువంటి వాటిని. ఈ వనపర్తి జిల్లాలో, జిల్లా కేంద్రంలో ఏర్పాటైనటువంటి ఈ క్రిటికల్ కేర్ యూనిట్ అనేటువంటిది దాదాపు నిర్మాణ పని కంప్లీట్ అయిపోవచ్చింది, ఇంకేం మిగలలేదు. కొద్దిపాటి వైరింగ్ వర్క్ అదేదో ఉంది, దాంతోపాటు ఎక్విప్మెంట్ ఆల్రెడీ వచ్చి ఉంది. గతంలోనే రెండు కోట్ల నలభై లక్షలతోన సిటీ స్కాన్ ఎక్విప్మెంట్ కూడా తెప్పించినాను, నేను ఉన్నప్పుడే తెప్పించింటాను. అది సంపూర్ణంగా వినియోగంలో లేదు, ఇప్పుడు వినియోగంలోకి పెట్టాలని చెప్పి అధికారులకు నేను సూచన చేస్తా ఉన్నా. వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి కూడా నేను లేఖ రాస్తాను. ఇక్కడ జిల్లా కేంద్ర ఆసుపత్రుల్లో కానీ జనరల్ ఆసుపత్రుల్లో ఏవైతే వసతులు గతంలో ఉండేనో అవి వాళ్ళు ఏవైతే కొరబడినాయో టీ హబ్ డయాగ్నాస్టిక్ సెంటర్ అని ఒకటి ఏర్పాటు చేసినాం మనం. అంటే అన్ని రకాల పరీక్షలు ఉచితంగానే ప్రజలకు జరిగేటట్లుగా, నూట ముప్పై ఐదు రకాల పరీక్షలు జరిగేటట్లుగా, ప్రభుత్వ ఖర్చుతోనే జరిగేటట్లుగా గతంలో టీ డయాగ్నాస్టిక్ హబ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసినాం. అది పనిచేస్తూ ఉంది. దురదృష్టవశాత్తు దాంట్లో ఒక ముప్పై నలభై పరీక్షలు చేయకుండా ఆపేసినారు పలు కారణాల చేత. నేను ఇవాళ ఉదయం కలెక్టర్ కూడా మెసేజ్ పెట్టినాను. అన్ని రకాల టెస్టులు అందులో గతంలో జరిగినాయి, మళ్ళీ యథావిధిగా రెస్టోర్ చేయాలి, ఆ టెస్టులన్నీ కూడా కొనసాగించాలని చెప్పి కూడా నేను వైద్యాధికారులకు సూచన చేస్తున్నా. ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి కూడా లేఖ రాస్తాను ఈరోజే.
ప్రజల కోసం ఉద్దేశించినటువంటి ఈ ఉచిత వైద్యం అనేటువంటిది, ఉచిత చికిత్సలు అనేటువంటివి, ఉచిత పరీక్షలు అనేటువంటివి చాలా ప్రమాణపూర్వకంగా, చాలా ప్రామాణికంగా, చాలా ఆ, మెరుగైనటువంటి పద్ధతులలో అందించాలన్న సదాశయంతో ఏర్పాటైనటువంటి ఈ సేవల్ని ఎక్కడ ఇంత వెలితి లేకుండా నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. Thank you.